కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాలో అభివృద్ధి పనులు వేగంగా పుంజుకున్నాయి. గతంలో గుంతలు, గతుకుల రోడ్లపై ఇబ్బంది పడేవారంతా ఆ స్థానంలో సీసీ రోడ్డు వస్తుండటంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు గ్రామీణ నియోజకవర్గంలో శివారు రోడ్లు, డ్రైనేజీ పనులు పరుగులు తీస్తున్నాయి. మే నెలలో ఒకేసారి మూడు వందల మూడు పనుల ప్రారంభోత్సవానికి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో రోడ్లు లేక చాలా ఇబ్బందులు పడ్డామని ఎమ్మెల్యే కోటంరెడ్డి చొరవతో పనులు సాగుతున్నాయని మహిళలు చెబుతున్నారు.
స్కూల్కి వెళ్ళే పిల్లలకి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు ఇది పడడం వల్ల చాలా ఈజీగా పిల్లలు వెళ్ళగలరు, రాగలరు. వ్యాపారాలకు పోయే వాళ్ళకి కూడా రోడ్డు చాలా కన్వీనియంట్ అన్నమాట. తిరిగి తిరుక్కొని వెళ్ళాలంటే చాలా దూరం అవుతుంది. ఇదైతే దగ్గర కాబట్టి వెళ్ళడానికి రావడానికి చాలా కన్వీనియంట్. ప్రతి కాలనీలోనూ, మా ముప్పై డివిజన్లోనే కాదు, నెల్లూరు రూరల్ మొత్తానికి కూడా సిటీలోనూ చాలా చురుగ్గా కూటమి ప్రభుత్వం ఎంతో చురుగ్గా ప్రభుత్వం పనులు చేపడుతున్నారు. అది పనులనే కాదు, ఏ సమస్య అయినా సరే క్షణంలో పరిష్కారం చేస్తున్నారు. రోడ్లు కాలువలు చాలా వరకు చురుగ్గా చేస్తున్నారు. రోడ్ల పండగే జరుగుతుంది. నిజం చెప్పాలంటే చాలా ఇబ్బందులు పడేవాడిని. గుంటల్లో పోవడానికి ఎంతమంది కింద పడిపోయేవాళ్ళు, కాళ్ళు ఇంచుకొని చేతులు ఇంచుకొని మొత్తం వాళ్ళే కాదు, మొత్తం నేను కూడా పడ్డానండి. రాత్రిలో మందు తాగే వాళ్ళకి దారిలో దారి సరిగ్గా లేకుండా అటు ఇటు రావడము చాలా ఇబ్బంది పడేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడైతే సక్రంగా వెళ్తున్నారు, సరిగ్గా కాళ్ళు చేతులు ఇంచుకోకుండా ఇంటికి వస్తారు.
వైసీపీ పార్టీలో చాలా ఇబ్బందులు పడ్డాం. రోడ్లు లేవు, ఎట్ట ఇబ్బంది పడ్డా గుంటలు, మెట్టలు, బండ్లు పోలేక పడిపోవటము, చాలా ఇబ్బందులు. శివారు కాలనీలో ఇంకా ఇబ్బందులు పడ్డాం, కూలోళ్ళు కానీ మిగతా వాళ్ళు బండ్లు కానీ.
వైసీపీ గవర్నమెంట్లో ఆరు కిలోమీటర్లు తిరుక్కొని వస్తూ ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే షార్ట్ కట్లో రోడ్డు పడి ఆటోలో దెబ్బలు తిని చేసేస్లో అన్ని దెబ్బలు తిని బాగా ఇబ్బందులు పడ్డాము. స్కూల్ పిల్లకాయలు మెయిన్ బురదలో గిరదలో నడుచుకుంటా పోతా ఉన్నారు. ఇప్పుడైతే బాగుంది.
భలే నడిచేదానికి భలే బాధపడేది. మేము జారి కూడా పడిపోయిన రోజులు ఉంది. ఇప్పుడు బాగా రోడ్డు, పెద్ద రోడ్డు బాగా వేశారు సార్. ఎమ్మెల్యే మంచి ఎమ్మెల్యే సార్, మాకు బాగా రోడ్డు వేశారు సార్. చాలా రోజులు తిరిగాడు, మమ్మల్ని అన్నీ అడిగాడు. ఒక పదిసార్లు దాకా తిరిగి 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 బాగా వేశారు సార్ మాకు. రోజు వచ్చేవాడు, నీళ్ళు పోసేవాళ్ళు, అన్నీ చేశారు, బాగానే చేశారు. శ్రీధర్ రెడ్డి వచ్చారు, గిరీంద్ర రెడ్డి వచ్చారు, అందరూ వచ్చారు సార్. పదిహేను రోజులు ఇరవై రోజులు నీళ్ళు పోసారు, రోజుకి నీళ్ళు పట్టి బాగానే చేశారు.
ఈ రోడ్డు అంతా గుంతలు గుంతలుగా ఉండేది సార్, నడిచేదానికి చాలా కష్టంగా ఉండేది. వాన వస్తే అసలు నడిచేదానికే ఉండేది కాదు. ఇప్పుడు శంకుస్థాపన చేసిన సా ఎమ్మెల్యే గారు వచ్చి ఇరవై రోజుల లోపల రోడ్డు వేసేసారు సార్. ఇప్పుడు బాగుంది సార్, పెద్ద రోడ్డు వేసారు. మా రోజు వచ్చి చూసిపోతున్నాడు సైడ్ వచ్చి. ఆ పక్క కూడా లేదు సార్ ఈ రోడ్డు, ఈ రోడ్డు ఒకటే పెద్ద రోడ్డు వేసారు. ఊరికి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంది, అయినా కానీ మాకు పెద్ద రోడ్డు వేసారు సార్. అందరం పేదలమే సార్, అందరం పని చేసుకుని బేల్దారు పని చేసుకుని బతికే వాళ్ళం సార్.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పనులు అత్యంత విస్తృతంగా, వేగవంతంగా జరుగుతున్నాయి.
దాదాపు రెండు వందల పది కోట్ల రూపాయల వ్యయంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కొన్ని పూర్తయినాయి, కొన్ని జరగబోతున్నాయి. మూడు వందల మూడు శంకుస్థాపనలు ప్రజల చేత చేయించడం జరిగింది. నలభై కోట్ల రూపాయల వ్యయం నూటికి నూరు శాతం మే ఇరవయో తారీఖు లోపు వీటిని పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మాట చెప్పడం జరిగింది. చెప్పిన మాట కట్టుబడి అత్యంత వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పనులు జరుగుతున్నాయి. ఒకే రోజు మూడు వందల మూడు అభివృద్ధి పనులు ఒకే సమయానికి ప్రారంభోత్సవం, ఇది దేశ చరిత్రలో ఒక నియోజకవర్గ స్థాయిలో జరగటం ఒక అపూర్వ ఘట్టం.